గాల్‌స్టోన్స్ అంటే నార్మల్గా ఇనీషియల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి పొట్ట పక్కనే లివర్ కుడి పక్క ఉంటుంది, కుడి పక్క డొక్క కింద లివర్ ఉంటుందండి. ఈ లివర్లో మనకి పసరు అనేది తయారవుతుంది. ఈ పసరు అనేది ఒక రెండు ట్యూబుల ద్వారా చిన్న పేగులో ఓపెన్ అవుతుంది. ఈ చిన్న ఈ ఈ ట్యూబుల మధ్యలో ఏంటంటే ఒక రిజర్వాయర్ లాగా ఈ Gall Bladder అనేది మనకు ఉంటుంది అనమాట. పసరు తిత్తులనే ఉంటాయి. ఇందులో పసరు అనేది కొంచెంసేపు స్టోర్ అయ్యి మనకి అవసరమైనప్పుడు అది బయటకు వస్తూ ఉంటుంది అనమాట చిన్న ట్యూబ్ ద్వారా. ఈ పసరు ఈ ఈ అనాటమీలో ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు నార్మల్గా కొలెస్ట్రాల్ అనేది మనకు బాడీలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఇది కొలెస్ట్రాల్ తగ్గడం, వెయిట్ లాస్ అయినా లేకపోతే ఏదైనా కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ మన ఫుడ్లో తీసుకున్నా ఏమవుతుందంటే దాని ఎక్స్క్రీషన్ అంటే బయటకు వెళ్ళడం అనేది ఈ Gall Bladder ద్వారా జరుగుతుంది. ఈ Gall Bladder ద్వారా జరిగినప్పుడు నార్మల్ కన్నా ఎక్కువ ఎక్కువ మనకి కొలెస్ట్రాల్ అనేది రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ చిన్న ఒక చిన్న అది గట్టిగా ఒక ముద్దలాగా తయారవుతుంది. ఆ ముద్ద స్లోగా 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 ఈ కొలెస్ట్రాల్ అనేది మనం కంట్రోల్ చేసుకోకపోతే అది చిన్న రాయి కింద ఫామ్ అవుతుందండి. ఈ కొలెస్ట్రాల్ స్టోన్ అనేది మోస్ట్ కామన్ కాజ్. తర్వాత కొన్ని మందిలో ఆహారంలో ఏదైనా మనకి మార్పుల వల్ల కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ అనేది ఈ పేగుల దగ్గర నుంచి లివర్ పైకి మెల్లిగా అసెండింగ్ ఇన్ఫెక్షన్ అంటారు, దీనివల్ల కూడా మనకి రాయి ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న క్రిముల వల్ల కూడా ఈ రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. థర్డ్ కాజ్ ఏంటంటే ఇప్పుడు ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో Gall Bladder నుంచి ట్యూబ్తో మన పేగుకి రిలీజ్ అయ్యే ఏదైతే దారి ఉంటుందో ఆ దారిలో ఏదైనా కంజనైటల్ గా మార్పులు ఉన్నా, అంటే దారి నార్మల్ గా కన్నా ఏమైనా అబ్నార్మల్ గా మనం ఉన్నప్పుడు ఈ బైల్ ఫ్లో అనేది ఆల్టర్ అయ్యి మనకి ఈ Gall stone ఫామ్ అయ్యే అవకాశం ఉంటాయి. ఇది కామన్ అన్కామన్ కన్నా ఫస్ట్ ఏంటంటే ఇది ఎక్కువ మనం ఫీమేల్స్ లో చూస్తుంటాం. Thirty five to fifty five years మధ్యలో కొద్దిగా ఏంటంటే ఈ ఫీమేల్స్ లో మోస్ట్ కామన్, మేల్స్ లో కొంచెం తక్కువ చూస్తాం. ముఖ్యంగా ఫర్టిలిటీ ఫర్టైల్ గ్రూప్ లో అంటే eighteen to thirty five forty five years వరకు మనం ఎక్కువ చూస్తున్నామండి. ఇది మోస్ట్లీ సిమ్టమాటిక్ Gall Bladder అంటే గాల్‌స్టోన్స్ ఉన్నా కూడా సిమ్టమ్స్ అనేవి అంటే లక్షణాలు అనేవి కొంచెం తక్కువ కనిపిస్తుంటాయి ఇనీషియల్ స్టేజెస్ లో. మేల్స్ లో అయితే అరౌండ్ ఇప్పుడు వంద మందికి గాల్‌స్టోన్స్ ఉన్నాయంటే ఉన్న టెన్ పర్సెంట్ మెంబర్స్ కి మీకు లక్షణాలు కనిపిస్తుంటాయి. ఫీమేల్స్ లో అయితే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఈ లక్షణాలు అనేవి మనం చూస్తుంటాం. పసరతిత్తుల్లో రాళ్ళు ఉన్నాయి అంటే మనకి ఫస్ట్ మోస్ట్ లక్షణాలు అంటే దానివల్ల వచ్చే సిమ్టమ్స్ మోస్ట్లీ పెయిన్ అనేది ఉంటుందండి. కుడిపక్క డొక్క కింద విపరీతమైన నొప్పి. తినిన తర్వాత అదేం చేస్తుందంటే గాల్ బ్లాడర్లోంచి పసరు అనేది కిందకి రిలీజ్ అవ్వడానికి ట్రై చేస్తుంది, కానీ గాల్ బ్లాడర్లో స్టోన్ అనేది దానికి అడ్డుపడుతుంది. అడ్డుపడినప్పుడు బాగా నొక్కుకుపోయినట్టు విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ అనేది ఒక వన్ అవర్ టూ అవర్ తర్వాత మెల్లిగా రిలీజ్ అవుతుంది. ఇది ముఖ్యమైన క్లాసిక్ లక్షణం.
తర్వాత ఏంటంటే పడుకున్నప్పుడు సుపైన్ పొజిషన్ లో వెన్నుపూస దగ్గర నొప్పి, లేకపోతే కొంతమంది ఇనీషియల్ గా గ్యాస్ ప్రాబ్లం కింద స్టార్ట్ అవుతుంది. ఈ gas problem, gall bladder stone, ఈ రెండు లక్షణాలు ఒకటేలాగా ఉంటాయి అన్నమాట. ఈ స్టోన్ అనేది పైన వరకు ఉన్నంత వరకే, అంటే పసరతిత్తుల్లో ఉన్నంత వరకే మనకి ఓన్లీ పెయిన్ ఇట్లాంటివి రావచ్చు. ఫర్దర్ స్టేజ్ లో అంటే ఈ స్టోన్ అనేది కిందకి ఏదైనా జారితే, అంటే చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కొంతమందికి, ఆ స్టోన్ జారితే ఏమవుతుందంటే పేషెంట్ కి నార్మల్ గా జ్వరం రావడం, కామెర్లు రావడం, వామిటింగ్స్ రావడం, ఒళ్ళు మొత్తం ఎల్లోగా అయిపోవడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయండి. ఇది అడ్వాన్స్ స్టేజెస్ ఆఫ్ ఇది అండి. దీన్ని అంటే ఆ చిన్న Gall Bladder నాళంలో పడిపోతే సిబిడి అంటారు. ఈ సిబిడిలో పడిపోతే మనకి ఈ లక్షణాలన్నీ డెవలప్ అవుతాయి. ఈ గాల్ స్టోన్ కాజెస్కి వస్తే ఫస్ట్ ఇనీషియల్లీ మనకి ఏదైతే కొలెస్ట్రాల్ ఎక్స్క్రీషన్ ఉంటుందో, ఈ కొలెస్ట్రాల్ అనేది బాడీలోంచి బయటకు వెళ్ళిపోవడానికి త్రూ బైల్ అంటే పసర ద్వారానే ఇది బయటకు వెళ్తుంది. నార్మల్గా కిడ్నీ ద్వారా బయటకు వెళ్ళదు. నార్మల్గా ఏదైనా ఎక్కువ కొలెస్ట్రాల్ తీసుకున్న వాళ్ళకి గాల్ గాల్ స్టోన్ ఫార్మేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ చిన్న ఈ చిన్న చిన్న ఇన్ఫెక్షన్, మన తినే ఆహారంలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ కూడా మనకి పేగుల దగ్గర నుంచి లివర్ పైకి పాకి ఆ ఇన్ఫెక్షన్ మన బాడీ కంట్రోల్ చేయడానికి చిన్న రాయి కింద తయారు చేస్తుంది. ఆ రాయి కింద ఆ రాయి అనేది మెల్లిగా స్లోగా పెద్దదవుతుందండి. థర్డ్ ఏంటంటే కొన్ని కొన్ని క్రిముల వల్ల ఏమవుతుందంటే మనకి ఈ పసర డక్ట్ ఉంటుంది కదా మెయిన్ నాళానికి, ఈ నాళానికి అడ్డుపడిపోయి మనకి ఈ రాళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. కొంతమందికి కంజనైటల్ గా కూడా అంటే కంజనైటల్ గా కూడా అంటే ఇప్పుడు పసరకు దారి ఉంటుంది కదండి, ఈ దారిలో ఏదైనా మార్పులు ఉంటే నార్మల్ కన్నా అబ్నార్మల్ పాత్రలు ఉంటే ఏమవుతుందంటే ఆ బయలు వెళ్ళే పద్ధతిలో మనకి తేడా వచ్చి అక్కడ కూడా రాళ్ళు రాడ్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. గాల్ స్టోన్ ఏ పేషెంట్కైనా ముందు లక్షణాలు ఉండాలండి. నేను చెప్పిన లక్షణాలు అన్నీ ఉన్నాయి, లేకపోతే ఇనీషియల్ గా గ్యాస్ ప్రాబ్లమ్ అయినా ఇట్లాంటి ఎన్ని రోజులు టాబ్లెట్ వాడినా కూడా తగ్గకపోతే అప్పుడు చిన్న స్కానింగ్ చేయిస్తా ఉంటే అల్ట్రాసౌండ్ అబ్డామిన్. దీనివల్ల మనం మనం ఐడెంటిఫై చేయగలుగుతాం గాల్ స్టోన్స్. ఈ అల్ట్రాసౌండ్ లో మనం ఏంటంటే ఎన్ని స్టోన్స్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, పైనే ఉన్నాయా, కిందకి జారాయా, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ గాల్ స్టోన్ లో పసరు వెళ్ళకపోవడం వల్ల చీము కూడా పడుతుంది, ఈ చీము పట్టిందా, ఇవన్నీ మనకి ఐడెంటిఫై చేయగలం ఈ డయాగ్నోస్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కాన్ తో. ఖచ్చితంగా అండి గాల్ గాల్ స్టోన్స్ అనేవి యాక్చువల్ గా ఈ పసరు రిలీజ్ అవ్వకుండా దారికి అడ్డుపడ్డాయి అంటే విపరీతమైన నొప్పి ఉంటుంది. చాలా మంది ఏంటంటే తినిన తర్వాత ఈ నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది, కుడి పక్క డొక్క కింద గట్టిగా పట్టుకుపోయినట్టు ఉంటుందండి పెయిన్. ఈ పెయిన్ అనేది స్లోగా ఒక వన్ టు టూ అవర్స్ లో మెల్లిగా రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే పసరు రిలీజ్ అనేది ఆగిపోతుందో అప్పుడు రిలీజ్ ఉంటుంది. తర్వాత ఇంకా ఎక్కువ స్టేజ్లోకి వస్తే, నెక్స్ట్ స్టేజ్లోకి వస్తే ఈ పసరు రాయి అనేది కింద జారితే ప్యాంక్రటైటిస్ అంటారు, అంటే ప్యాంక్రియాస్కి వచ్చే ప్రాబ్లం అనమాట. ఈ ప్యాంక్రటైటిస్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఇది ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ఈ ట్రీట్మెంట్ కేటగిరీలో ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం రావచ్చు.
ఇది యాక్చువల్లీ కిడ్నీ స్టోన్స్ కి బాగా వర్తిస్తుందండి. కిడ్నీ స్టోన్ అయితే ఏదైనా ఒక లెస్ దాన్ ఐదు ఎంఎం స్టోన్ ఉంటే మనం వాటర్ తీసుకోవడం వల్ల ఆ స్టోన్ అనేది జారి యూరిన్ ద్వారా బయటకు వస్తుంది. Gall Bladder stone ఎప్పుడు జారకూడదు. జారిందంటే నార్మల్ కన్నా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. ఈ ప్యాంక్రటైటిస్ రావడం కానీ, జాండీస్, ఫీవర్ ఇవన్నీ వస్తాయి అనమాట. అందుకని రాయి పైనే ఉండాలి. ఈ వాటర్ కి ఈ రాయి జారడానికి అసలు మనకి రిలేషన్ అనేది లేదు. చాలా మంది ఏంటంటే కిడ్నీ ప్రాబ్లంతో దీని ఈ రాయి రిలేట్ చేసుకుని మనం అలా అనుకుంటామండి. ఖచ్చితంగా మనకి ఈ గాల్ వాటర్ తోనూ Gall Bladder రాయికి సంబంధం అనేది అసలు లేదు. ట్రీట్మెంట్ అనేది ఇనీషియల్ గా గాల్ బ్లాడర్ లో రాయి ఫామ్ అయింది అంటే ఖచ్చితంగా సర్జరీ ద్వారానే దాన్ని క్లియర్ చేయగలమండి. సర్జరీ కూడా రెండు రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి ఓపెన్ ఆపరేషన్, రెండు ఏంటంటే laparoscopic operation. Laparoscopic operation is most preferred అండి. ఒక రెండు పెద్ద ఘాట్లు, రెండు చిన్న ఘాట్లు పడతాయి. ఒక సెంటీమీటర్ రెండు, ఒక అర సెంటీమీటర్ రెండు పడతాయండి ఘాట్లు. ఈ ఘాట్లతోనే మనం లాప్రోస్కోపీ ద్వారా ఎక్కడైతే ఈ పసర నాళం కన్నా పైన ఉండే సిస్టిక్ డక్ట్ అంటారో అక్కడ మనం రెండు క్లిప్లు వేసి ఈ Gall Bladder మొత్తం రాళ్లతో సహా తీసేస్తాం. చాలా మంది క్వశ్చన్ అడుగుతుంటారు, ఈ ఓన్లీ రాళ్ళు తీస్తే సరిపోతుందా అని. ఈ మోస్ట్లీ ఓన్లీ రాళ్ళు తీస్తే మళ్ళీ రికరెన్స్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం Gall Bladder అనేది తీయించుకోవడం అనేది బెస్ట్ ప్రొసీజర్ అండి. తర్వాత ఈ లాప్రోస్కోపీ కాకుండా నెక్స్ట్ స్టేజెస్ లో కొంతమంది నేను చెప్పిన స్టేజెస్ లో కాకుండా లేట్ స్టేజెస్ లో ప్రెజెంట్ అయినా, అంటే ఇప్పుడు ఓ జనరల్ అనస్థీషియా ఫిట్ కాకపోయినా, లేకపోతే వాళ్ళకి ఈ Gall Bladder లేట్ స్టేజెస్ లో అంటే పసర్ ఫామ్ అయినా, పస్ పస్ ఫామ్ అయినా, లేకపోతే ప్యాంక్రటైటిస్ స్టేజ్ లో ఉన్నా, అప్పుడు ఏంటంటే దీనికి మేజర్ సర్జరీకి ఫిట్ కాకపోతే అప్పుడు మనం ఓపెన్ ప్రొసీజర్ చేస్తామండి. ఓపెన్ ప్రొసీజర్ లో ఒక ఐదు సెంటీమీటర్లు ఘాటు పడుతుంది కాబట్టి preferably laparoscopy gives the best result. Recovery అనేది ముఖ్యంగా ఏ స్టేజ్ లో ఆపరేషన్ చేయించుకున్నాం, ఏ ఆపరేషన్ చేయించుకున్నాం దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. ఎర్లీ స్టేజ్ లో మనం ఆపరేషన్ చేయించుకున్నప్పుడు లాప్రోస్కోపీ ద్వారా ఈజీగా రికవరీ అనేది బాగుంటుంది. ఇవాళ అడ్మిట్ అయ్యామంటే ఇవాళే ఆపరేషన్ అవుతుంది, రేపు మార్నింగ్ కల్లా డిశ్చార్జ్ ఉంటుంది. మోస్ట్లీ డే కేర్ ప్రొసీజర్ లాగా ఈ ఆపరేషన్ చేయించుకోవచ్చు. తర్వాత వన్ టూ డేస్ లోనే తన పనులు తను చేసుకోవడం అనేది చేసుకోవచ్చు. Compare to open operation, open operation లో సేమ్ ప్రొసీజర్ కానీ ఇంకో టూ త్రీ డేస్ ఎక్కువ టైం పడుతుంది, పెయిన్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అది అందుకని ఏ స్టేజ్ లో ఆపరేషన్ చేయించుకున్నాం దాని ప్రకారం ఇది ఉంటుందండి రికవరీ. Gall stone ప్రివెన్షన్ ముఖ్యంగా ఏంటంటే మనం వెయిట్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎక్కువ fat rich fatty rich food తినకూడదు. తర్వాత ఏదైనా మనకి ఎక్కువ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాలి. ఈ మూడు నాలుగు జాగ్రత్తల వల్ల good good diet, regular exercise and ఇవి ఏదైనా ఎడిక్వేట్ హైడ్రేషన్ చేసుకున్నప్పుడు మనకి గాల్ స్టోన్ అనేది మనం ప్రివెంట్ చేయగలుగుతాం ఎర్లీ స్టేజెస్.